చెప్పండి, ఏంది ఈ యొక్క నిరసన తెలపడానికి ఇంత మందితోటి మీ రజకులతోటి వచ్చారు, మీ సామాజిక వర్గం ఎస్పెషల్ గా మీ ఊరు నుంచి కూడా అనేక మందితోటి మీరు కదలి వచ్చినటువంటి పరిస్థితి ఏంటి, ముఖ్య ఉద్దేశం ఏంటి?
సార్, ఇక్కడ ముఖ్య ఉద్దేశం అంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి అన్ని అబద్ధాల హామీలు, ఆ అబద్ధాల హామీలతోనే ఏలుతున్నటువంటి రేవంత్ రెడ్డి కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈ రోజు ఏమి 6 గ్యారెంటీలు 42 హామీలు అని చెప్పేసి ఏది కూడా సక్రమంగా నిర్వహించకుండా అడ్డగోలుమైనటువంటి మాటలు, ఆయన బూతులు అవే తప్ప ఏం లేదు తెలంగాణ రాష్ట్రంలో. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక గ్రామ పంచాయతీ విషయానికి వస్తే ఒక సర్పంచులు దిగి 18 నెలలు అవుతుంది ఇప్పటి వరకు వాళ్ళ పదవి విరమణ పొంది. మన రాజ్యాంగబద్ధంగా 6 నెలల వరకు ఇక్కడ సర్పంచ్ గ్రామాలలో సర్పంచ్గా పోటీ చేయాలి. అయితే ఇప్పటి వరకు ఈ భారతదేశంలో ఎక్కడ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఇట్లాంటి జరగలేదు, ఎప్పుడు జరగలేదు. ఈ రేవంత్ రెడ్డి సీఎం అయినప్పటి నుంచే ఇది జరుగుతుంది. మనకు 18 నెలలు అవుతున్నా కూడా సర్పంచ్ ఎన్నికలు ఎందుకు పెట్టట్లేదు అంటే దానికి ముఖ్య ఉద్దేశం ఒకటే, ఏ ఎలక్షన్లకు పోయినా నాకు ఓట్లు వేయరు అనేది ఆయనకు తెలిసిన విషయం. ఎందుకంటే ఆయన చేసింది ఏ హామీ కరెక్ట్ లేదు. ఇప్పుడు 2000 మహిళలకు ఇస్తాం 2500 అన్నది తుంగలో దొక్కేసిండు. మనకు ఇంకా ఏంది దానికి సంబంధించిన ప్రతి ఒక్క విషయానికి వచ్చినా ఏదొచ్చినా మొత్తం అడ్డగోలమైనట్టు హామీలు ఇస్తున్నాడు. మేము ముఖ్యంగా మాకు ఎప్పుడు వస్తుంది సర్పంచ్ ఎన్నికలు, మేము ఎప్పుడైతే పోటీ చేయగలుగుతాం? మరి మన రాహుల్ గాంధీ గారు మరి కామారెడ్డి డిక్లరేషన్ లో 42% చేర్పిస్తామని చెప్పారు కదా, మాకు ఆశ ఉంది, మేము సర్పంచ్లం కావాలి, మేము కూడా మా నాయనోళ్ళ లేక బట్టలు ఉతకకూడదు, మా తాతోళ్ళ లేక వాళ్ళ కింద పోయి సలాం గౌడ అనకూడదు, మేము ఒక గ్రామాన్ని ఏలాలని ఎంతో ఆకృతితోనే ఉంది. కానీ సర్పంచ్ ఎన్నికలు మాత్రం ఇంకా పెట్టట్లేదు. ఈరోజు కోర్టుకు కనవ చేసుకొని కూడా 3 నెలల్లో సర్పంచ్ ఎన్నికలు పెట్టాలని చెప్తే ఏదో కథలు చెప్తా ఉన్నాడు, ఇది పెడతాం అది పెడతాం అని రోజు ఒక బీసీ నాయకులను పిలుస్తామని చెప్తా ఉన్నారు. కానీ బీసీ నాయకులు ఎవరు? కాంగ్రెస్ లో ఉన్న బీసీ నాయకుల? మీరు గ్రౌండ్లకు రండి, బీసీలు ఎవరు, నాయకులు ఎవరు, ప్రజలకు ఏందనేది అర్థమవుతుంది. ఇటువంటి అడ్డమైన హామీలు నెరవేర్చకుండా అతి తొందరలోనే బీసీలకు చట్టసభంగా 42% రిజర్వేషన్ అమలు చేసి అతి తొందరలోనే సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలని ఈ గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై బీసీ.